సారవంతమైన భూమి లేని వాళ్ళకు కూడా ఇది పంట పెంచుకోవచ్చు. ట్వంటీ టు థర్టీ పర్సెంటే మట్టి. ఇందులో ఐదు వేల రూపాయలు కూడా కలుపు రాదు. ఈ డబ్బాలు మీకు ఇరవై ఏళ్ళు అయినా పాడుగావు. ఎక్స్పెరిమెంట్ కిందనే వేసినాము. ఫార్టీ పర్సెంట్ ఎక్కువ వస్తుంది దీంట్లో.
టమాటా సాధారణంగా పొలంలో కాకుండా ఈ విధంగా గ్రో బ్యాగ్స్ను పోలినటువంటి ప్లాస్టిక్ డబ్బాల్లో, టబ్బుల్లో పెంచుతున్నారు. ఇక్కడ ఇంతకు ముందు కూడా ఒకసారి పెంచారు, ఇది రెండోసారి పెంచుతున్నామని చెప్పారు. మొత్తం ఎంత భూమిలో ఎన్ని బాక్సులు వేసుకొని పెంచుతున్నారు, నేలలో పెంచకుండా ఈ విధంగా ఇలా బాక్సుల్లో పెంచడం వల్ల ఉపయోగం ఏముంది, ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు దాదాపు యాభై సంవత్సరాల వ్యవసాయ అనుభవం కలిగినటువంటి రైతు Gade Rajashekar గారు మనతో పాటు ఉన్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పెద్దషాపూర్కు దగ్గరగా ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. వారు ఇక్కడ అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. పదహారు ఎకరాల భూమి ఇక్కడ ఉంది. మొత్తం తొంభై ఆరు ఎకరాలు అనేక రకాల పంటలు హైదరాబాద్కు ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా వీళ్ళు సాగు చేస్తున్నారు. మన వెనకాల ప్లాస్టిక్ టబ్బుల్లో టమాటా సాగు చేస్తున్నారు. ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఎన్నాళ్ళుగా ఈ విధంగా పండిస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం, అదేవిధంగా దాన్ని ఆ విధంగా సాగు చేయడం వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం రాజారెడ్డి గారు.
సార్, మీరు టమాటా అంటే ఇట్లా పండించడం కంటే ముందు నేలలో కూడా పండించిన అనుభవం ఉన్నదా?
అవునండి,
ఆహా. ఇప్పుడు ఇట్లా పండియబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
జస్ట్ టూ ఇయర్స్ నుంచి మస్తు
టూ ఇయర్స్ నుంచి. అంటే ఇప్పుడు ఇది ఎన్నోసారి సార్ ఇట్లా వేసుకోవడం ఈ టబ్బుల్లో?
మూడోసారి అండి. రెండు క్రాప్లు ఆల్రెడీ వేరే వెరైటీస్ చేసినాము. ఇదొకటి యాపిల్ టైప్ అని చెప్పి హైబ్రిడ్ వెరైటీలు వెరైటీలు ఇంతకుముందు దేశవాళీ పెట్టుకున్నాము.
అంటే టమాటాలోనే వేరే వెరైటీలా? ఆహాహా. ఇప్పుడు ఇప్పుడు ఏం వెరైటీ?
సన్న తోలు ఉంటుండే, రుచిగా ఉంటుండే, బాగుంది ఈల్డ్ కూడా.
ఓకే,
ఇది ఎక్కువ ఈల్డ్ వస్తుంది అని చెప్పి మనకు బెంగళూరు నుంచి తెప్పించినాము.
బెంగళూరు నుంచి తెప్పించుకున్నారు. ఓకే, ఇప్పుడు రెండు సార్లు ఇంతకుముందు చేసిన అన్నారు కదా, అప్పుడు ఎన్నెన్ని టబ్బుల్లో ఎన్ని టమాటాలు తీసిండ్రు?
సేమ్ ఇదే పద్ధతి, ఇదే చెట్లు, ఇంతే వ్యాసం, ఇంతే డిస్టెన్స్.
ఎంత సైజు సార్ ఇవి? వాటర్ క్యాన్ల లాగా ఉన్నాయి టబ్బులు ఇవన్నీ?
ఇది ఇది ప పన్నెండు ఇంచుల వ్యాసం ఉంటుంది.
పన్నెండు ఇంచులు డయా,
హైట్ కూడా దాదాపు తొమ్మిది నుంచి పన్నెండు ఇంచులు ఉంటుంది.
తొమ్మిది నుంచి పన్నెండు ఇంచులు.
ఒక ఆయిల్ డ్రమ్మును, ఇరవై లీటర్ల ఆయిల్ డ్రమ్మును సగానికి కట్ చేసి రెండు పక్కల హోల్స్ కొట్టి కిందికి వెళ్ళి వాటర్ ఎక్సెస్ అయినప్పుడు లీచ్ అవుట్ కావటానికి అందులోనే ఉంటే కండ అది అందులో స్టాగ్నేట్ అయ్యి మురుగు వచ్చి వైరస్ పెరిగి చనిపోతాయి చెట్లు.
కిందంగా. అవును అవును,
కనుక కింద వాటర్ డ్రైన్ సిస్టమ్ పెట్టేసి ఇవన్నీ మనం యూట్యూబ్లో hydroponic system, poly bags, soilless పంటలు చేసిన వాటిని చూసి దాంట్లో అంతర్భాగంగా కొంత వెరైటీగా మనం ఇది చేస్తే బాగుంటుందని చెప్పి ఎక్స్పెరిమెంటింగ్ కింద చేసిన.
వాటర్ వెళ్ళిపోయే కింద. ఆహాహా. ఎందుకంటే సాయిల్లో చేయకుండా ఇట్లా చేయడం వల్ల ఏంటి ప్రయోజనం మనకు టబ్బులో వేయడం వల్ల?
మంచి మంచి ప్రశ్న వేశారు. దాంట్లో ఎక్కువ శాతం ఎరువులు, ఎక్కువ శాతం ఫర్టిలైజరు, ఎక్కువ శాతం వాటరు, ప్లస్ మల్చింగ్ షీట్ వేయటం, మల్చింగ్ షీట్ వేయకపోతే కలుపుకు డబ్బులు పట్టడం, దాదాపు ఎకరాకు అరవై వేల రూపాయలు కలుపు కలుపుకే పోతాయి.
సో ఇవి ఇంట్లో ఐదు వేల రూపాయలు కూడా కలుపు రాదు ఈ డబ్బాలలో.
ఏది మొత్తం వేసుకున్నా కూడా.
చేయడం కూడా ఈజీ, టేబుల్ సిస్టమ్ ఉంటుంది కనుక కలుపు తక్కువ వస్తుంది, తీయడం కూడా చాలా సునాయాసం.
చిన్న ప్లేస్ కాబట్టి ఈజీగా.
టెన్ పర్సెంట్ ఆఫ్ కాస్ట్ కాస్ట్లో కలుపు అయిపోతుంది.
ఓకే ఓకే
డోసు కూడా చాలా తక్కువ, అవి కూడా సెన్సిటివ్గా ఈచ్ వన్ ప్లాంట్కు సపరేట్ డోసు పోతుంది.
ఆహాహా. ఎంత కావాలంటే అంత ఇచ్చుకోవచ్చు.
ఇదొకటి. అవును, కలుపులో మనకు సేవ్ అవుతుంది, మనకు మల్చింగ్ షీట్ అవసరం ఉండదు.
కానీ మరి ఒక ఎకరంలో ఎన్ని టమాటా మొక్కలు వేసుకోగలుగుతాం? ఇట్లా అన్ని మొక్కలు పెంచాలంటే ఎంత ఖర్చు వస్తుంది?
మీరు అది ఇది శాశ్వతం కదా. ఈ డబ్బాలు మీకు ఇరవై ఏళ్ళు అయినా పాడుకావు.
అవును.
పీవీసీ స్ట్రాంగ్ పా పీవీసీ ఆయిల్ పీపాలన్నమాట అవి. మీకు ఇరవై ఏళ్ళే కాదు, అది కాస్టే కాదు లెక్కకు.
అవును.
మూడు నాలుగు రూపాయలు ప్రతి పంటకు డబ్బా కింద ఖర్చు తీసేసుకున్నా మనకు సరిపోతుంది.
ఆహాహా.
మనకి ఇది ఇరవై ఇప్పుడు ఇరవై రూపాయలకు డ్రమ్ అనుకోండి, రెండు డ్రమ్ములు వస్తాయి.
అవును.
పది డ్రమ్ములు మాకు ఇరవై సంవత్సరాలు పనిచేస్తే రెండు మూడు రూపాయలు పర్ క్రాప్ కింద కౌంట్ అవుతుంది, పెద్ద లెక్క కాదు అది.
అవును అవును. ఎంత దూరంది?
ఒకేసారికి అంటే కాస్ట్ అవుతుంది, అది వాడుకుంటాం.
అవును, కొంచెం మల్టీగా వాడుకుంటాం కాబట్టి ఖర్చు అనిపించదు.
అయినా చెదలు పట్టదు, పగిలిపోదు, ఇరిగిపోదు, కాలితే తప్ప.
అవును.
తడిస్తే కూడా నష్టం లేదు మనకు.
అదే.
ఆ రకంగా ఉపయుక్తంగా ఉంటుంది ఇది. నేను అట్లా ఆలోచించి దీన్ని వాడుకున్నా.
ఏం మట్టితో పాటు ఏమేమి నింపుకున్నారు అందులో?
దీంట్లో ఫస్ట్ ట్వంటీ పర్సెంట్ మట్టి, thirty percent cocopeat, thirty thirty percent vermi compost, ఇతరత్ర వేరే నిమ్ కేక్ కానీ క్యాస్టర్ కేక్ కానీ ఫర్టిలైజర్స్ కానీ అన్ని కాంప్లెక్స్లన్నీ వేసి బాగా కలియ తిప్పేసి ఒక్కో దాంట్లో దాదాపు ఎనిమిది నుంచి పది కేజీల మట్టి ఆ కాంప్లెక్స్ అనేది నింపి ఈ నారు పోసిన చెట్లు ఇరవై రోజుల తర్వాత ఇంట్లో నాటడం జరిగింది.
ఎరువు. ఇది మొత్తం మిశ్రమాన్ని నింపుకొని నారు పోసినాక ఇరవై రోజుల తర్వాత తర్వాత మళ్ళీ వెదురు కర్రలు కూడా సపోర్ట్ కోసం నాటినట్టు.
తర్వాత ఊతం ఇచ్చేసి గాలి వచ్చినప్పుడు పడకుండా భద్రంగా ఉంటే స్టాక్ వీటికి స్టేకింగ్ ఇస్తే చెట్టు
మళ్ళీ స్టేకింగ్ కూడా వేసారుగా మధ్య మధ్యలో పోల్స్ వేసి
వేసి ఇంకోసారి కూడా చెట్లు ఇంకా పైకి పెరిగితే ఇంకొక స్టెప్ కూడా వేస్తాం.
ఇంకొక స్టెప్ వేస్తారు. ఆహాహా. ఓకే, ఇట్లా ఒక లైన్లో పెట్టుకున్నారు కాబట్టి.
దీని దీని పెరుగుదలను బట్టి ముందే ఎందుకు వేయాలి చూద్దాం, ఎక్కడ దాకా వస్తుంది, క్లైమేట్ ఏముంటుంది, మనకి ఎట్లా ఇది సహకరిస్తుంది, బెనిఫిట్స్ ఏముంటాయి, ఈల్డ్ ఎంత వస్తుంది, వీటన్నిటి మీద అనలైజ్ చేసి ఇది ఎక్స్పెరిమెంట్ కిందనే వేసినాము.
అదే అదే.
ఇది సక్సెస్ అవుతే నెక్స్ట్ షెడ్లు ఇట్లా నెట్ షెడ్లు వేసి భారీ ఎత్తునే చేస్తాం. అప్పుడు పెద్ద ఎత్తున చేయాలని ఆలోచన.
షేడ్ నెట్ల కింద పెద్ద ఎత్తున చేయాలనేది ఆలోచన. ఇప్పుడు రెండు సార్లు వేసిన అన్నారు కదా, నేలలో వేసినప్పుడు ఒక చెట్టు నుంచి ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు? ఇట్లా బాక్సులు పెట్టినప్పుడు ఒక చెట్టు నుంచి ఎంత దిగుబడి వస్తుందని ఒక లెక్క ఏమైనా వేసి చూసారా?
తప్పకుండా ఫార్టీ పర్సెంట్ ఎక్కువ వస్తుంది దీంట్లో, ఎక్కువ వస్తుంది.
దీంట్లోనే ఫార్టీ పర్సెంట్ ఎక్కువ వస్తుందా?
ఎందుకు వస్తుంది అంటే అందులో ఈల్డ్ దీనికంటే ఎక్కువ వస్తుంది, కానీ పాడైపోయేది ఎక్కువ ఉంటుంది.
ఆహాహా. ఏది కాయల దిగుబడి?
ఆ కొమ్మలని కింద భూమి మీద పడడం, తెగుళ్ళు తలగడం, గడ్డిలో నుంచి లీఫ్ మైనర్సు, థ్రెడ్ మైనర్సు, ఆకుతేళ్ళు, ఇతరత్ర కీటకాలు, గడ్డి అనేది చూస్తున్నారు కదా మీరు, చాలా తక్కువ ఉంటుంది.
ఇప్పుడు గడ్డి అనేది లేదు ఎక్కువ. అవును.
ఒకసారి తీస్తే మళ్ళీ వచ్చే ప్రమాదం ఉండదు. భూమిలో అవుతే అనేక మంది గడ్డి, గరక, రెల్లు, తుంగ, అలము, వయార్బామ, పార్థనీయము, రకరకాల గడ్డి జాతులన్నీ కూడా మనను అసలు పంటను ఒక్కోసారి ఫర్టిలైజర్ మీద కూడా డామినేట్ చేస్తుంది.
అవును అవును.
ఫామ్ మ్యాట్ను కూడా తినే, మెనూర్ను కూడా తినేస్తాయి. అంటే చెట్టుకు అందవలసిన ఫలాన్ని కూడా ఈ గడ్డి తినేస్తాయి.
ఉమ్.
గడ్డి తీయడానికి మళ్ళీ డబ్బులు పెట్టి తీసేయాలి.
మళ్ళీ ఖర్చు ఎక్కువ పెట్టిందంతా.
సో ఆ రకంగా ఫిఫ్టీ పర్సెంట్ మనం సేవ్ అవుతున్నామంటే లెక్క.
అదే అందుకని ఇట్లా వచ్చేది మనకు నాణ్యంగా వస్తుంది కాయ కూడా,
ఎస్, ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ చెట్ చెట్టును మన ఇష్టానుసారం జరుపుకోవచ్చు.
ఎటు కావాలంటే అక్కడికి.
ఎస్, కంజెస్ట్ అవుతుందా దూరం చేయొచ్చు, దూరం ఉంటే దగ్గర చేసుకోవచ్చు, అది ప పడిపోతుంది చక్కగా కట్టుకోవచ్చు.
ఉమ్. ఆహాహా. ఉమ్.
నీటి సాంద్రత డ్రిప్ కూడా అక్కడికి డిస్టర్బ్ కాకుండా మీరు చూస్తున్నారు కదా, రెగ్యులర్గా పడుతుంది.
ఉమ్. అవును అవును. డ్రిప్పులు పైప్ లైనే డ్రిప్ తోటే ఇస్తారు వాటరు.
అంతే,
తక్కువ వాటర్ అవసరం పడుతుందా సార్? ఎంత పడుతుంది?
చాలా తక్కువ.
ఉమ్.
ఫ్లడ్ కంటే డ్రిప్ కంటే అంటే మల్చింగ్ షీట్ ఓపెన్ దానికంటే దీంట్లో చాలా తక్కువ పడుతుంది వాటర్.
ఉమ్. దీంట్లో చాలా తక్కువ పడుతుంది.
హార్డ్లీ పదిహేను నిమిషాలు ఇస్తే సరిపోతుంది.
ఉమ్.
ఇది per hour eight litre draw చేస్తుంది డ్రిప్పర్.
ఉమ్. ఉమ్.
మేము పదిహేను నిమిషాలు ఇస్తే సరిపోతుంది Per day.
ఉహుహు. Okay.
అది కూడా వింటర్లో అది కూడా తక్కువనే ఇంకా.
వింటర్లో చలికాలంలో అది కూడా తక్కువ, అట్లా కూడా ఎక్కువ అయ్యా.
ఇప్పుడు మేము ఇక్కడ ఇంకా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారని స్టార్ట్ చేసినా తప్ప అతిగా వాటర్ ఇయ్యం మేము.
ఉమ్. ఇప్పుడు అవసరం లేదు వాటరు. ఉమ్.
చాలా తక్కువ కన్జ్యూమ్ అవుతుంది ఇందులో వాటర్.
ఉహుహు. ఓకే. మరి దీన్ని అంటే భూమిలో పాతుకున్న చెట్టు, నాటిన చెట్టు ఎన్ని రోజులు దిగుబడి ఇస్తుంది? ఈ టబ్బులో పెంచుకునే చెట్టు ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదే ఎక్కువ ఇస్తుంది, అది తక్కువ ఇస్తుంది.
అదే తక్కువ ఇస్తుంది.
అవును, అది తగ్గిపోతుంది తొందరగా. క్లైమేట్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ ఉంటాయి దాని మీద. ఇది దీనికి అవసరమైతే రేపు షెడ్ నెట్ వేస్తాం కనుక క్లైమేట్ ఎఫెక్ట్ కూడా తక్కువ ఉంటుంది దీని మీద.
ఓకే ఓకే.
అంటే సూర్యరశ్మి ఏదైతే తీ తీక్షణత ఉంటుందో ఈ కొత్త ఈగుర్లను తినిపోకుండా పాలినేషన్ డ్రాప్ కాకుండా కూడా సేవ్ అవుతుంది.
డ్యామేజ్ చేయకుండా. ఉమ్. అదే ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఆ నష్టం కూడా జరగకుండా.
ఆ ఐదారు డిగ్రీలు మనం దీంతో కవర్ చేయగలుగుతాము. అప్పుడు చెట్టు చల్లగా ఉంటుంది, నీడలో ఉంటుంది కనుక స్టిచ్చింగ్ ప్రా బ్రహ్మాండంగా వస్తుంది.
ఉమ్. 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 సో దిగుబడి ఎక్కువ తీసుకోవడానికి అవకాశం అన్నీ.
అన్ని విధాలా ఇది ఉపయుక్తమే, వాటికంటే
కానీ మరి పెంచి పెట్టుకోవడము అంటే మొదటిసారి మాత్రమే డబ్బాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
ఉమ్. కానీ ప్రతిసారి ఇది మిక్స్ చేసుకొని వేసు ఉమ్.
స్థలం ఇంకొక ఇంకొక అడ్వాంటేజ్ ఉన్నది దీనిలో, సారవంతమైన భూమి లేని వాళ్ళకు కూడా ఇది పంట పెంచుకోవచ్చు.
ఆహాహా. మన భూమి ఎట్లనే ఉండని మంచి భూమి, మంచి మట్టి వేరే దగ్గర నుంచి తెచ్చుకొని దాన్ని మిక్సింగ్ చేసుకొని.
చౌడ భూమి నింపుకొని చేసి పెట్టుకోవచ్చు.
ఓకే.
మట్టి తక్కువనే పడుతుంది కదా, ట్వంటీ టు థర్టీ పర్సెంటే మట్టి.
అవును అవును.
మిగతా కోకోపీటు, వర్మి కంపోస్టు, తర్వాత ఫర్టిలైజర్స్, మెనూర్స్ అవన్నీ కలుపుకుంటే another twenty percent, thirty thirty sixty eighty, twenty percent only soil
um. అవును. ఇది ప్రధానమైన సానుకూల అంశం చెప్పాల్సింది,
అంశం. అది ల్యాండ్ బాగాలేని వాళ్ళకు మరీ ఉపయుక్తం ఇది.
ఎక్కువ ఉపయోగమయ్యే అంశం ఇది.
ఎందుకంటే అది అడ్వాంటేజ్.
ఉమ్. అవును
మరి చౌడ నీళ్ళలో ఉంటుంది, నేను ఏం పండియాలో దేవుడు అని చెప్పి కూర్చుంటాడు.
అవును. ఇట్లా ఎర్రమట్టి కొంచెం ఏదో.
ఆ వన్ ఎకర్ ఉంటే వన్ ఎకర్ కూడా పండించుకోవచ్చు అతను హాయిగా, ఎందుకంటే స్థలం అతనిది, ఏ ఇబ్బంది లేదు.
అవును. ఉమ్. అవును. ఈ మంచి మట్టి తెచ్చుకొని పెట్టుకోవాలి.
ఇంకా వీడు చౌడులో వీడు తక్కువ వస్తుంది, అది కూడా ఒక అడ్వాంటేజే.
అవును.
ఆ చౌడ నీళ్ళలో కూడా రైతు రైతులు ఏమైనా పండించుకోవాలంటే ఇది బంగారమే.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అట్లా దీనికి అనుకూలతలు ఉన్నాయి.
అనుకూలతలు ఉన్నాయి
ఏమైనా ప్రతికూలతలు కనపడినాయా మరి? అంటే ఇది అన్ని మంచి అంశాలే చెప్పారు కదా, దీనివల్ల మనం భూమిలో నాటుకున్న దాంతో పోలిస్తే దీంట్లో డిసడ్వాంటేజ్ అని ఏదైనా అనిపించిందా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నీటి సాంద్రత తక్కువ ఇస్తాం కనుక రెగ్యులర్గా కన్సిస్టెన్సీ మరవకూడదు.
ఉమ్. ఆహా, ఎప్పుడు అబ్జర్వేషన్లో ఉండాలి.
ఫ్లడ్ కానీ వేరే ఓపెన్ సాయిల్లో వేసిన నీళ్లు రెండు రోజులు లేకున్నా కానీ ఓర్చుకుంటాయి అవి.
ఒక పూట లేట్ అయినా చెట్టు తట్టుకోగలుగుతుంది, ఎందుకంటే దానికి పరిధి తక్కువ ఉంది.
ఇవి ఓర్చుకోవు, ఎందుకంటే దీని రూటు సాంద్రత, ఇన్ఫ్లుయెన్స్ సాయిల్ తక్కువ ఉంటుంది కనుక ఎప్పటికప్పుడు దానికి నీట్గా ఇస్తూనే ఉండాలి.
ఏ పూట కాపుటే ఇవ్వాలి దాన్ని.
కన్సిస్టెన్సీలో బ్రేక్ అయితే అది వాడిపోయే ప్రమాదం, ఈళ్ళు తగ్గే ప్రమాదం ఉంటుంది.
చెట్టు చనిపోయే ప్రమాదం.
కనుక అదొకటే డెలికేటు.
అదొక జాగ్రత్త తీసుకుంటే మాత్రం మిగిలిన అంశాలలో
రోగాలు తక్కువ, దీని దీనివల్ల రోగాలు తక్కువ నెంబర్ వన్.
ఓకే.
ఎందుకంటే సారం సారవంతమైన సాయిల్ తోటి మనం అప్లై చేసి ఉంటాం కనుక.
మళ్ళీ సాయిల్ చేంజ్ చేసుకోవాలా ప్రతిసారి?
అవును, తీసి ఎండబెట్టుకుంటాం, పడేయం అది.
ఆహాహా.
ఎండబెట్టుకొని బాగా సూర్యరశ్మి అందులో రీఛార్జ్ అయినాక దాన్ని కొంత ఇంకో ఎరువు యాడ్ చేసి మళ్ళీ ట్రేస్ ఎలిమెంట్స్ ప్రాపర్ ఇచ్చి వేసుకుంటాం.
మళ్ళీ కోకోపీట్ అవి వేసుకొని ఓకే ఓకే. సో అట్లా చేసుకుంటున్నారు కాబట్టి మంచి సాయిలో మళ్ళీ పండించుకోవచ్చు, బాగుంటుంది.
తప్పకుండా వాడుకోవచ్చు మీరు, అట్లా నాలుగు సంవత్సరాలు వాడుకోవచ్చు, ఏమాత్రం కర్బగం తగ్గదనలా.
ఓకే ఓకే ఓకే, అదే. Okay sir, right, thank you.
నమస్తే సార్.
ఇది రైతు రాజశేఖర్ గారు చెప్తా ఉన్నది. ఇక్కడ వీళ్ళు మొత్తం ఇటువైపు వేసుకున్నారు, అదేవిధంగా ఇటువైపు కూడా రెండు వరుసలుగా వేసుకున్నారు. ఇటు కూడా చూసుకోవచ్చు మనము, ఇటు రెండు వరుసలుగా వేసుకున్నారు. ఈ పైన అయితే ఇక్కడ షేడ్ నెట్ కూడా వేసుకున్నారు. సో ఇట్లా వేసుకోవడం వల్ల ఇది రెండోసారి కాదు మూడోసారి సాగు చేస్తున్నారు. గతంలో రెండు సార్లు పండించామనేది కూడా చెప్తున్నారు. నేలలో కాకుండా ఈ విధంగా ఒక ప్లాస్టిక్ టబ్బు ఇరవై లీటర్లకు ఉన్నటువంటి ఆయిల్ క్యాన్లు, ప్లాస్టిక్ పీవీసీ క్యాన్లు ఇవి కొనుగోలు చేసి రెండు ముక్కలుగా కట్ చేసి కింది వైపు ఒకటి, అది అవతల వైపు కింద రెండింటికి కూడా హోల్స్ ఇచ్చుకున్నారు. సో హోల్స్ ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్న వాటర్ మనం ఏదైనా డ్రిప్ లైన్ ద్వారా, ఇక్కడ డ్రిప్ లైన్ ద్వారా ఇప్పుడు వాటర్ కూడా ఇస్తున్నారు. సో ఈ డ్రిప్ లైన్ ద్వారా ఇచ్చిన వాటరు కిందికి వెళ్ళిపోతుంటాయి, వాటర్ పర్సంటేజ్. ఎందుకంటే ఇందులోనే నిలిచి ఉంటే చెట్టుకు నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది, తెగుళ్ళు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో అలా జరగకుండా ఈ ముప్పై శాతం మట్టి, యాభై అరవై శాతం వరకు కోకోపిట్ ఎక్కువ శాతం వేసుకొని మిగిలిన ఎరువు కూడా ఏమైనా నీమ్ కేక్ కానీ క్యాస్టర్ కేక్ కానీ ఏమైనా ఉంటే అవి వేసుకొని, అంటే ఆముదము చెక్క లేదంటే వేప చెక్క అట్లాంటివి వేసుకొని ఈ సాయిల్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రతి టబ్బుకు కూడా ఎనిమిది నుంచి పది కేజీలు వేసుకొని దీన్ని పెంచుతున్నామని చెప్తున్నారు. సాధారణంగా నేలలో పెంచేదానికంటే కూడా దీని మీద ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అని చూపి సార్ ఇది తీసుకొచ్చి కూడా చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఆయిల్ డబ్బాలు చూస్తుంటాం కదా, ఇట్లా హోల్స్ కూడా నాలుగు పెట్టుకున్నారు దీనికి. సో ఇది ఒక ఆయిల్ can, దీన్ని కట్ చేసుకున్నారు. సో ఇది ఇట్లా ఇందులో ఎనిమిది నుంచి పది కేజీల మట్టి వేసుకొని ఇరవై రోజుల పాటు పెంచినటువంటి మొక్కను తీసుకొచ్చుకొని దీంట్లో నాటుకున్నాం అనేది కూడా వారు చెప్తున్నారు. సో ఇట్లా వేసుకుంటే దీనికి నీళ్లు తక్కువగా అవసరం పడతాయి, ఎరువు తక్కువ అవసరం పడుతుంది, ఎటు ఎంత దూరం కావాలంటే అంత దూరం జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మంచి సారవంతమైన నేలలు లేనటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఈ ఇలాంటి పంటలు ఏవైనా సాగు చేయాలనుకుంటే ఇట్లా వేసుకున్నప్పుడు మంచి మట్టిని సెలెక్ట్ చేసుకొని దూరం నుంచి అయినా తెచ్చుకొని వేసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా కూడా పంట సాగుకు చాలా అనుకూలంగా ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్నారు. ఒక్కసారి వీటికి అయ్యే ఖర్చు పెట్టుకుంటే దీని నుంచి ఇవి డ్యామేజ్ అవ్వవు పెద్దగా, ఏ విధమైన నష్టం కూడా జరిగేది కాదు. ఒక ఇరవై సంవత్సరాల వరకు కూడా వీటిని వాడుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది వారు చెప్తున్నారు. సో ఒక్కసారి పెట్టుబడి పెట్టుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. పెరుగుతున్న కొద్దీ ఇందులో వెదురు కర్రలు కూడా నాటుకున్నారు. ఇప్పుడు అక్కడక్కడ మధ్యలో పోల్స్ వేసుకొని స్టేకింగ్ కూడా కట్టుకున్నారు. ఇంకా ఒక హైట్ వచ్చే వరకు ఇంకొక స్టెప్ కూడా కట్టుకుంటామని చెప్తున్నారు. సాధారణంగా నేలలో పండించే టమాటా చెట్టు కంటే కూడా దీని నుంచి ఎక్కువ దిగుబడి తీసుకోలేకపోయినప్పటికీ నాణ్యమైన దిగుబడి తీసుకోగలుగుతాం కాబట్టి మామూలుగా నేలలో వేసిన తోట నుంచి వచ్చేదానికంటే కూడా ఇందులో వచ్చే కాయలే ఎక్కువ ఉపయోగంగా ఉంటాయి అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. తెగుళ్ళు కూడా ఇతర నేలల్లో వేసుకున్న దానికంటే దీంట్లో తెగుళ్ళు కూడా తక్కువగా వస్తాయి. ఎన్ని రకాలుగా పరిశీలించినా సాధారణంగా నేలలో పండించే దానికంటే కూడా దీని మీద అయితే ఇప్పటివరకు అయితే బాగా ఉందని అని వాళ్ళకి అనిపిస్తుంది. ఇంకా కొద్ది రోజులు పండిస్తే, పెద్ద మొత్తంలో పండిస్తే అప్పుడు దాని నుంచి ఏ విధమైన ఫలితాలు వస్తాయనేది కూడా వారికి అనుభవంలోకి వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం మరొక సందర్భంలో మరికొంతకాలం తర్వాత కూడా వచ్చి వారు ఈ విధంగా సాగు చేస్తున్నటువంటి పంట తాలూకు అనుభవాన్ని మున్ముందు కూడా మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాం. లేదా ఎక్కడైనా ఎవరైనా ఇంకా రైతులు కూడా ఈ విధంగా ప్రయోగాలు చేస్తూ ఉంటే వాళ్ళ అనుభవాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.